ఇంకా 24 గంటలు, 26 గంటల సమయం మాత్రమే మినీ మున్సిపల్ మినీ ఎన్నికల పోరు. ఇది ప్రీ ఫైనల్. వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు ఇది ఒక రెఫరెండం లాగా భావిస్తూ ఖచ్చితంగా చెప్తున్నా, 110 సీట్ల పైన మున్సిపల్ చైర్మన్లు కార్పొరేషన్ కలిపి 123కు 110 గెలవబోతున్నాం. మీరందరూ చూస్తున్నారు, ఈ ప్రజలను చూస్తున్నారు. ఉదయంకి వెళ్ళి ఇంకా నాకు ఇప్పుడు మేడ్చల్ ఏరియా ఏది ఉన్నది, ప్రజలందరికీ చెప్తున్నా, ప్రభుత్వం 3 ఏళ్ళు ఉంటుంది, ఆ తర్వాత 5 ఏళ్ళు ఉంటాం. ఇవాళ పేదవానికి సంబంధించిన తెల్ల రేషన్ కార్డు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క కార్డు ఇవ్వలేని ఎంత దరిద్రమైన పరిపాలన అంటే దేశంలో ఎక్కడా లేదు. కొత్త వారి పేరు కూడా చేర్చలే కార్డులో. అలాంటి 17 లక్షల కార్డు ఇచ్చి 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం, అదే మా గౌరవ సీఎం గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఐఏఎస్లు కలెక్టర్లు తినే బియ్యంతో పేదవానికి అన్నం తినిపిస్తున్న ప్రభుత్వ, పేద ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఈరోజు పేద ప్రజలు ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో కట్టుకొని యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ కడుతున్నాం. నల్గొండ స్కూల్లో మొదటి స్లాబ్ కూడా పడ్డది, స్కూల్కు 200 కోట్లు. అదే కాదు, ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచినాం. ఉచిత బస్సు ప్రయాణంతో 9,500 కోట్ల రూపాయలు కట్టినాం. 50 లక్షల ఇండ్లకు 5,000 కోట్లతోని ఉచితంగా కరెంట్ ఇచ్చినాం. ఈ ద్వారా ఒక్కొక్క పేదవానికి రెండేళ్లలో లక్ష రూపాయలు సేవ్ చేసినాం అప్పుల బారిన పడిన దానికి. అందుకనే ప్రజలారా, ఈ ఎన్నికలు పేద ప్రజలకు సంబంధించిన ఎన్నికలు. ఇందులో మాకు 1-2 సీట్లు తక్కువ వచ్చినా మా ప్రభుత్వం పడిపోదు, నా మంత్రి పదవి పోదు, ముఖ్యమంత్రి మంత్రి పదవి పోదు. కానీ పేదవారు బాధపడుతుడు. మాకు అనుకూలంగా మా కార్పొరేటర్ గెలిస్తే ఏ పేదవానికి ప్రభుత్వ పరంగా, మా పరంగా, వ్యక్తిగతంగా సహాయం చేసి ఆ కుటుంబాలను ఆదుకుంటాం. కాబట్టి ఇవాళ మోసకారి ప్రభుత్వానికి అసెంబ్లీలో బుద్ధి చెప్పిండు, పార్లమెంటులో బీజేపీ చేతితో చేతి కడిగి ఈ ఓట్లన్నీ క్రాస్ ఓటింగ్ చేసి బీజేపీకి 8 సీట్లు వస్తట్టు చేసి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని నిరూపించిండు. నల్గొండ స్థానంలో 11 ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు టీఆర్ఎస్లో. ఇవాళ ఎంపీగా బీఆర్ఎస్కు డిపాజిట్ పోయిందంటే ఓట్లు బీజేపీకి వేసినట్టే కదా. అందుకనే చెప్తున్నా, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే. ఏకైక సెక్యులర్ పార్టీ ఇవాళ కార్పొరేషన్లతో పాటు మున్సిపాలిటీ 110 పైన గెలిపించి అందరిని నోర్లు మోపించి వచ్చే 3 ఏళ్ళు ప్రజాపాలన కొనసాగిస్తూ ఆపై 5 ఏళ్ళు కూడా ప్రభుత్వంలో ఉంటాము. ఇవాళ నల్గొండ కార్పొరేషన్ మొదటిసారి కార్పొరేషన్ చరిత్ర సృష్టించబోతున్నది. 48 48 సీట్లు గెలవడమే లక్ష్యంగా నా ప్రచారం. కానీ ఇవాళ నా ఎన్నికల్లో నేను ప్రచారం చేయకుండా 55,000 మెజార్టీ వచ్చింది.
పార్లమెంటుకి కూడా 55,000 వచ్చింది. ఎక్కడ ప్రచారం చేయలేదు. ఇవాళ నేను ప్రచారం చేస్తున్నాను కాబట్టి మా ప్రతి అభ్యర్థి 1000 నుంచి 2000 మెజార్టీతో గెలిపించాలని మా పట్టణ ప్రజలకు హామీ ఇస్తూ, మీకు ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేను, ఈ జన్మ కాదు మళ్ళో జన్మ అంటూ ఉంటినా మీ జన్మ రుణం తీర్చుకోలేను. తప్పకుండా పేదవాళ్లకు ఏ ఆపద వచ్చినా నా సొంతంగా సాయం చేయాలని, నా ప్రభుత్వ పరంగా సాయం చేయాలన్నా నా కార్పొరేట్ ఉండాలి కాబట్టి నల్గొండలో మొత్తం క్లీన్ స్వీప్ చేయాలి. కేటీఆర్, హరీష్ చెప్తున్నా, మీరు 16, 13 రిజల్ట్ తర్వాత మీ పార్టీ అనేది ఉండదు. మీరేమైనా కవితకు సమాధానాలు కవిత మీరు కొట్లాడుకోవడం తప్ప, మీరు కష్టపడి శ్రమపడి మీరు మా మీద స్టేట్మెంట్ ఇచ్చినా రిజల్ట్ మీకు 5-6 మున్సిపాలిటీల కంటే ఎక్కువ రావు, 5 కూడా ఎక్కువనే, బీజేపీ కూడా ఒకటి కూడా రాదు.